ఇక డీటెయిల్స్ చూస్తే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా మొంథా బలపడింది. గంటకు 15 కిలోమీటర్ల వేగంతో తుఫాన్ కదులుతోంది. దీని ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. రాకాసి అలలు భారీగా ఎగిసిపడుతున్నాయి. ప్రస్తుతం తుఫాను కాకినాడకు 270 కిలోమీటర్ల దూరంలో, మచిలీపట్నంకు 190 కిలోమీటర్ల దూరంలో, విశాఖకు 340 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. రాత్రికి కాకినాడ మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. తుఫాను ప్రభావంతో కోస్తా ప్రాంత జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. పునరావాస కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. తుఫాను ప్రభావంపై అధికారులను సీఎం చంద్రబాబు అప్రమత్తం చేశారు. 2 రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ప్రయాణికుల భద్రత దృష్ట్యా బస్సు సర్వీసులు తగ్గించడంతో పాటు పలు రైళ్లు రద్దు చేశారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. దీనిపై మరింత ఇక మొంథా తుఫాను నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ ఉదయం నుంచే అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. నరసాపురం తీర ప్రాంతంతో పాటు పలు ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. జిల్లాలోని పరిస్థితిని సమగ్రంగా తెలియచేసేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ హనుమంతు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. హనుమంతు, చెప్పండి, మరి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి? ఇప్పటి వరకు ఎన్ని మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది? వివరాలు తెలియజేయండి.
మేడం, ఇక్కడ మోందా తుఫాన్ అయితే చెప్పాలంటే అన్ని ప్రాంతాల్లోనూ వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లు పర్యవేక్షించడానికి కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి అయిన గొట్టిపాటి రవికుమారు, జిల్లా అధికారులు అందరూ మన నర్సాపూర్ తీర ప్రాంతానికి చేరుకున్నారు మేడం.
రైట్, అయితే మరి భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఎన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు? మరి అక్కడ అందిస్తున్న మౌలిక సదుపాయాల గురించి తెలియజేయండి.
నరసాపురంలో 16 పునరావాస కేంద్రాలు, అదేవిధంగా భీమవరంలో 12, 6 పునరావాస కేంద్రాలు, అదేవిధంగా తాడేపల్లిగూడెంలో 13 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. వీటిలో ఈ వసతులు ఏ విధంగా ఉన్నాయో దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు అధికారులు, అదేవిధంగా నాయకులు కూడా పర్యవేక్షిస్తున్నారు మేడం.
రైట్, అయితే మరి జిల్లా కేంద్రాలతో పాటు అనేక మండలాల్లో టోల్ ఫ్రీ నెంబర్లు అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి ఆ నెంబర్ల వివరాలు తెలియజేయండి.
లేదంటే అక్కడ పరిస్థితిని వివరించండి.
మేడం మేడం ఆ వివరాలు అయితే ఉన్నాయి మేడం. కాకపోతే ఇక్కడ ప్రజలు కొంచెం ఈ ఉధృతిని తగ్గించడానికి కొన్ని దేవాలయాల్లో సర్వమత ప్రార్థనలు చేస్తున్నారు. ఉండిలో సర్వమత ప్రార్థనలు చేశారు. ఈ ఉధృతి ఎక్కువగా ఉండకూడదు, ఈ తుఫాను కంట్రోల్లో ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కాన్సెప్ట్ తో వీళ్ళు సర్వమత ప్రార్థనలు కూడా చేశారు. అవి ఏంటంటే వాళ్ళు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కాన్సెప్ట్ తో ముందుకెళ్తున్నారు మేడం.
ప్రస్తుతం పరిస్థితి బట్టి ఇక్కడ ఏమైనా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏమైనా సంభవించిందా హనుమంతు? ఆ డీటెయిల్స్ చెప్పండి.
మేడం, ప్రస్తుతానికైతే ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏం లేదు. కాకపోతే వర్షం అయితే ఈదురుగాలులు ఎక్కువగా వీచడంతో హోల్డింగ్స్ వద్ద, భారీ వృక్షాల వద్ద ఎవరు ఉండవద్దు అనేసి అధికారులు చెప్తున్నారు మేడం.
రైట్, అయితే హనుమంతు, మరి ప్రస్తుతం జిల్లాకు ప్రత్యేక అధికారులు నియమించారు. మరి వారు ఏ ప్రాంతాల్లో ఎప్పటి వరకు పర్యటిస్తున్నారు? కలెక్టర్ పర్యటనకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
కలెక్టర్ అదేవిధంగా మనకి కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, గొట్టిపాటి రవికుమారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ యంత్రాంగం అంతా నరసాపురం తీర ప్రాంతం కావడంతో ఆ తీర ప్రాంతంలోని కేపీపాలెం పరిసర ప్రాంతాల్లో పర్యటించనున్నారు. అదంతా ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి పునరావాస కేంద్రాల్లో పెడుతున్నారా లేదా అని దగ్గరుండి పరిశీలిస్తున్నారు మేడం.
మరి అయితే తుఫాన్ నేపథ్యంలో పాపికొండలు బోటింగ్, బుట్టాయిగూడెంలో గుబ్బలమ్మ తల్లి ఆలయం మూసివేశారు. మరి ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఎవరైనా అక్కడికి ఆల్రెడీ వెళ్ళి అక్కడ వాళ్ళు స్ట్రక్ అవటం ఏమైనా జరిగిందా పర్యాటకులు?
అయితే ఇది ముందుగానే తెలియజేయడం వలన అధికారులు ఏ విధమైన పర్యాటకులు రాకపోవడం, అదేవిధంగా అక్కడ ఎవరు ఉండకపోవడం, సురక్షిత ప్రాంతాలు అంటే ఎవరిని రానివ్వకపోవడం, పోలీసు నిబంధనల దృష్ట్యా ఎవరు రాకపోవడం వల్ల అక్కడ సురక్షితంగా ఉందని చెప్పవచ్చు మేడం.
రైట్, అయితే మరి కాకినాడలో తుఫాను తీరం దాటే అవకాశం ఉన్నందున ఆ ఎఫెక్ట్ పశ్చిమ గోదావరి జిల్లాపై ఏ విధంగా ఉండబోతుంది? మరి నర్సాపురం తీర ప్రాంతం ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఈ విషయాలు తెలియజేయండి.
ప్రస్తుతానికైతే స్తబ్దతగా ఉంది. ఈ అర్ధరాత్రికి తీరం దాటే అవకాశం ఉన్నందున, భీకర తుఫాను వచ్చే అవకాశం ఉన్నందున అక్కడ అధికారులందరూ అప్రమత్తం అయ్యారు మేడం.
భీమవరం, నర్సాపురం ప్రాంతాల్లో మరి వర్షపాతం ఎంత మేర నమోదైంది? అక్కడ మరి ఈ వర్షాల నేపథ్యంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు ఏ విధంగా అమలు చేస్తున్నారు? అంటురోగాలు ప్రబలే అవకాశం ఉన్నందున పారిశుద్ధ్య కార్యక్రమాలు ఏ విధంగా అక్కడ అమలవుతున్నాయి తెలియజేయండి.
ఈ అంటురోగాలు ప్రబలకుండా అధికారులు అయితే కఠిన మంచి చర్యలు అయితే చేపట్టారు మేడం. ఇదైతే ఏ విధమైన అంటురోగాలు చేరకుండా మున్సిపల్, అదేవిధంగా రెవెన్యూ, అందరు అధికారులు ఈ దీని మీద దృష్టి పెట్టి అవసరమైతే ఎక్స్ట్రా వర్కర్లను పెట్టి ఇక్కడ చేయిస్తున్నారు మేడం.
రైట్, అయితే మరి పునరావాస కేంద్రాల్లో ఉండే వాళ్ళకి ప్రభుత్వం 3000 రూపాయలు నగదైతే పంపిణీ చేస్తామని తెలియజేశారు కదా, మరి అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అందరికీ అందుతుందా? అక్కడ దీని పట్ల ప్రజలు ఏమంటున్నారు?
అందుతుంది మేడం. 3000తో సహా వాళ్ళకి భోజనాలు అన్ని వసతులు కల్పిస్తున్నారు మేడం.
అక్కడ దీని పట్ల ప్రజలు ఏమైనా వారి స్పందన తెలియజేశారా?
ప్రజలైతే సంతోషం వ్యక్తం చేస్తున్నారు మేడం. ప్రభుత్వం తీసుకున్న చర్యల పట్ల చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు మేడం. 2 రోజుల క్రితమే వీళ్ళని చాలా మందిని పునరావాస కేంద్రాలకి బలవంతంగా తరలించినా సరే అక్కడ చూసుకుంటున్న విధానాన్ని బట్టి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు మేడం.
రైట్, అయితే మరి తుఫాన్ ఏ టైంలో తీరం దాటే అవకాశం ఉంది హనుమంత్? అంటే డీటెయిల్స్ ఏమైనా తెలియజేశారా దాని గురించి?
ఈ తీరం దాటే సమయం అయితే ఈ అర్ధరాత్రి దాటొచ్చు అనేసి, అది కాకినాడ మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అని తెలుస్తుంది మేడం.
అదే రైట్గా మనకి కరెక్ట్ ఎగ్జాక్ట్ టైం ఏదన్నా చెప్పిన సమాచారం ఏమన్నా ఉందా? ఇంచుమించుగా ఏమన్నా సమాచారం ఉందా?
అర్ధరాత్రిని తెలియజేయడం జరిగింది మేడం.
రైట్, అయితే మరి రైతుల పరిస్థితి ఎలా ఉంది హనుమంత్? అక్కడ పంటలపై ఈ తుఫాన్ ప్రభావం ఎలా ఉంది? ఆల్రెడీ కోతకొచ్చే టైం అవుతుంది కాబట్టి రైతులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
రైతులైతే బోర్ను విలపిస్తున్నారు మేడం. ఇది ఈ రైతులు కరెక్ట్ గా కోతకొచ్చే టైంలో ఇలా వాయుగుండాలు రావటం, తుఫాన్లు రావటం చాలా ఇబ్బందికరంగా ఉందని, మా జీవితాలు చాలా చిన్నాభిన్నం అయ్యాయని, ఈ అప్పులు తీర్చలేక చాలా ఇబ్బందులు పడతామని, భవిష్యత్తులో చాలా బాధల్లో ఉన్నామని తెలియజేస్తున్నారు మేడం.
మరి ప్రభుత్వం రైతులని ఆదుకోవడానికి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అక్కడ వాళ్ళ పరిస్థితి వాళ్ళు ఏ విధంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు?
మేడం, ప్రభుత్వం అయితే అన్ని విధాలుగా సహకరిస్తుంది, ఆదుకుంటుంది అనేసి చెప్తున్నారు మేడం. ప్రభుత్వ అధికారులు అయితే ఇప్పటి వరకు రైతుల వద్దకు ఏ అధికారి వెళ్ళలేదనేసి సమాచారం madam.
Right Hanumanthu, thank you.